హాయ్ అండి, Indira creations స్వాగతం అండి. ఇవాళ వచ్చేసి మనము కంప్యూటర్ వర్క్ చేస్తామండి. ఈ కంప్యూటర్ వర్క్ వచ్చేసి ఈ సారీకి అండి. ఇది వచ్చేసి మనకు నెమలి కలర్ ఉంటుంది చూడండి, అది పికాక్ కలరు సారీ. బార్డర్ వచ్చేసి మనకి పింక్ వచ్చేసిందండి చూడండి. ఇది దీనికి థ్రెడ్స్ వచ్చి నేను సారీ కలరు థ్రెడ్స్ తీసుకున్నా, మళ్ళీ గోల్డ్ కలర్ వచ్చేసి ఇందులో గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ తీసేసుకున్నానండి. మనం ఇప్పుడు ఏ వర్క్ చేయాలి, ఫ్రేమ్కి ఎట్లా ఫిట్ చేయాలనేది చూపిస్తా, ఓకేనా. ఇది వచ్చి బ్లౌజ్ పీస్, ఇవి పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు స్టార్టింగ్ ఇట్లా ఈఎంబిఎఫ్ అని ఉంటుందండి. దీన్ని మనం ఇట్లా నొక్కేసినట్లయితే మనం ఏ డిజైన్స్ను ఎక్కడెక్కడ సెట్ చేసినాం అనేది చూసుకోవాలి. నేను వచ్చి ఇందులో ఇట్లా పేరుతో పెట్టుకున్నా అండి, ఉషా డిజైన్ అని పెట్టేసిన. పెట్టేసి ఆ నెంబర్ ఎక్కడ అంటే కట్ వర్క్ డిజైన్ అండి. అది కట్ వర్క్ డిజైన్ ఎక్కడ ఉందనేది చూసుకోవాలి. మనము ప్రతి ఒక్క పేజ్ని ఓపెన్ చేసి చూడాలండి. ఓపెన్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది కట్ వర్క్ అనేది. చూడండి, ఇది ఒక కట్ వర్క్, ఇది కాదు. అంటే డిజైన్ నెంబర్ ఉంటేనేమో మనకు డైరెక్ట్ కొట్టేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఏ వర్క్ చేయాలనుకుంటున్నామో ఆ వర్క్ను ఎతుకులాడుకోవాలండి, మనం ఎక్కడ పెట్టినాం అనేది. చూడండి, ఈ నెంబరు వచ్చేసి మనకు J C four one eight three అండి ఈ నెంబరు. ఇది నొక్కేస్తే మనకు వచ్చే కట్ వర్క్ డిజైన్ ఇదండి. ఇది ఇప్పుడు ఏ వేయబోయే వర్క్ ఇదండి. ఇది ఎట్లా ఫ్రేమ్ ఫిట్ చేసుకోవాలనేది చూపిస్తా. అయితే ఫస్ట్ మనం ఏం వేసుకోవాలంటే రైట్ సైడ్ వేసుకోవాలి. రైట్ సైడ్ మీద మనం నొక్కాలండి. చూడండి, ఇట్లా ఇట్లా చేసేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాతకి ఇట్లా ఓపెన్ అయింది కదా, ఓకే ఓకే కొట్టేసుకోవాలి. కొట్టేసుకున్న తర్వాతకి ఇక్కడ మనకు కనిపిస్తుంది సింబల్, ఆ సింబల్ని ఇట్లా నొక్కేస్తే మనకి ఇట్లా వస్తుంది. ఇట్లా చిన్న చిన్న లైన్స్ లాగా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడికి స్టార్టింగ్ వరకు పెట్టేసుకొని ఇంకేమన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉందండి, ఇంకేమన్నా ఎక్కువ వస్తుందా అనేది చూసుకోవాలి. ఈ ప్లేస్ నొక్కాలి, వచ్చేటట్లేదు. కొంచెం పైకి పోతే చూద్దాం. ఒక్క పర్సెంటేజ్ వచ్చిందండి, వన్ వచ్చింది. సరే ఓకే చేసుకుందాం. దీన్ని ఇక్కడికి పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాతకి చూడండి, మళ్ళీ ఇప్పుడు మనము ఈ సైడ్స్కి చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకోవాలి కదండి, అది ఎట్లా వేసుకోవాలనేది. ఇది ఓకే చేసుకున్న తర్వాతకి మళ్ళీ మనము ఇక్కడ సేవ్ చేసుకోవాలండి. అంటే ఇది మళ్ళీ పోకుండా ఇట్లా నొక్కితే సేవ్ అవుతుంది. నొక్కిన తర్వాతకి మళ్ళీ మనము ఇక్కడికి వచ్చేయాలి. వచ్చేసి మళ్ళీ ఎక్కడైతే మనం డిజైన్ పెట్టుకున్నామో అక్కడికి మళ్ళీ పోవాలి.
J C four one eight three కాడికి పోవాలి. వచ్చేసిన తర్వాతకి చిన్న బూటీ తీసుకొచ్చుకోవాలి. ఈ బూటీ తీసుకొచ్చుకొని చూడండి, బూటీ ఈ బూటీని ఇక్కడ పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే కరెక్ట్ పొజిషన్లో దీన్ని పెట్టేసుకోవాలి. ఈ బూటీ తీసుకొచ్చుకున్నాం కదండి, ఇది ఇట్లా తీసుకొచ్చుకున్న తర్వాతకి ఇప్పుడు మనము పైకి కిందికి కొంచెం పైకి అనుకున్న తర్వాతకి ఇది హండ్రెడ్ ఉందండి. దీన్ని మనము ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా బూటీ చేసుకుందాం. వన్ ట్వంటీ వచ్చింది, ఓకే చేసుకుందాం. చేసుకున్న తర్వాతకి ఇది కిందికి అందామండి. కిందికని ఇట్లా పెట్టేసుకుందాం. అన్నీ ఒక్కొక్కటిగా దీన్ని మనము దీన్ని మనం డబుల్ చేసుకోవాలి. ఇది నొక్కితే రెండు అయిపోతాయండి ఇట్లా. అప్పుడు దీన్ని ఇటు పక్క కంటే అక్కడక్కడ ఆగిపోతుంది, ఇది ఇక్కడికి వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకోసారి నొక్కేసినాం అనుకో ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు మనము ఇది మధ్యన పెట్టేసుకుందాం. ఇట్లనే అన్నీ చేసుకుంటూ పోవాలండి. ఇట్లా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫ్రేమ్ దగ్గరకు వచ్చేసి క్లాత్ను ఫ్రేమ్కి ఫిట్ చేద్దామండి. ఇప్పుడు ఇది ఓకే చేసేసుకోవాలి. ఇప్పుడు రెడీగా ఉంది అన్నట్టు. ఈ క్లాత్ను మనము ఈ క్లాత్ను ఫ్రేమ్కి ఫిట్ చేయాలి. టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చూడండి, మీకు కనిపిస్తుంది కదా, మనం వన్ కాడ స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, అది పైకి ఉంది, కొంచెం కిందికి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇది వర్క్ చేయడము ఇక్కడ పైన కనపడుతుంది చూడు, nine colours twenty nine minutes అని ఇచ్చింది, కానీ ఎక్కువ టైం పడుతుందండి. తొమ్మిది కలర్స్ వేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి పన్నెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది స్టిచ్చింగ్లు అండి. అంటే ఇన్ని కుట్లు కుట్టాలని అక్కడ చూపిస్తుంది. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి వర్క్. చూడండి, ఇప్పుడు నేను వర్క్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఏది వేయాలనేది కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇట్లా వేస్తుందండి. ఇప్పుడు సన్నటి ఒక లైన్ లాగేసిన తర్వాతకి చిన్న లీవ్స్ వేస్తుందండి. ఇక్కడ స్టార్ట్ అవుతాను చూడండి. ఇట్లా ఫ్రేమ్ ఫిట్ చేసుకుందాం. చూడండి, ఫ్రేమ్ ఎంత టైట్గా ఫిట్ చేసుకుంటే మనకి అంత నీట్గా వర్క్ వస్తుంది. చూడండి ఎంత బాగుంటుంది. ఈ క్లిప్స్ అనేటివి టైట్గా పెట్టుకోవాలి. కింద న్యూస్ పేపర్ వేయాలండి. ఆ న్యూస్ పేపర్ చూడండి నేను ఎట్లా వేసినా ఇట్లా వేసేసుకోవాలి. కరెక్ట్ మనకి ఆ ఫ్రేమ్ తగ్గట్టు న్యూస్ పేపర్ వేసుకొని టైట్గా ఫ్రేమ్ ఫిట్ చేసుకొని ఇది టైట్గా పెట్టేసుకొని ఇట్లా ముడత అనేది లేకుండా చేసుకోవాలండి. స్టార్టింగ్లో చేసుకోవాలి, వర్క్ స్టార్ట్ అయినాక చేయడం వీలు పడదు. ఓకేనా? ఇప్పుడు నేను వర్క్ స్టార్ట్ చేస్తాను చూడండి.
ఇది కిందికి అనాలండి, మన మిషన్కి అన్నట్టే అనాలి. స్టార్ట్ చేసుకోవాలి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని చూపిస్తుంది మనకి వర్క్. ఇట్లా ఇది వచ్చి మనకి కట్ వర్క్ డిజైన్ అండి, అది చూపిస్తుంది కట్ వర్క్. ఈ థ్రెడ్ని మనం కట్ చేసేసుకోవాలి. ఇట్లా కనిపిస్తుంది మీకు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది కట్ వర్క్ డిజైన్ ఇది. ఇట్లా వేసిన తర్వాతకి లీఫ్ కూడా స్టార్ట్ చేస్తుంది.